కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామాన్న వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు నెల జీతానికి ఎవరెవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో వాళ్ళ దగ్గర నమ్మకంగా ఉన్నారు. వాళ్ళ ఆ డ్యూటీకి వెళ్ళేటప్పుడు టైం పాటిస్తున్నారు. దేవుని దగ్గరికి వచ్చేసరికి మీరు టైం పాటించట్లేదు. ఒక పదివేలు ఇరవై వేలు ఇచ్చిన వాడి దగ్గరే అంత నమ్మకంగా ఉంటే, ప్రాణం ఇచ్చినవాడు, ఊపిరిచ్చినవాడు, జీవాన్నిచ్చినవాడు, పుట్టుకునిచ్చినవాడు, కావలసిన సకల వాటినిచ్చాడు. ఆయన దగ్గర నువ్వు టైం పాటించట్లేదా? ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు నీకు టైం లేదా? అసలు నీకు టైం ఇచ్చిందే ఆయన. ఇలాంటి మాటలు చెప్పేటప్పుడు మీరు దేవుడికి ఇంకా దగ్గరైపోవాలి, దూరం అవ్వకూడదు. కీర్తనలు ఇరవై ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ఇలాంటి పాటలు క్రైస్తవ్యం రాయాలి. ఎవరితో కలిసి ఉండాలి, ఎవరితో కలిసి ఉండకూడదు, ఎవరితో సాంగత్యం చేయాలి, ఎవరితో సాంగత్యం చేయకూడదు. కీర్తన ఒకటి ఒకటిలో ఏముంటుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపులు మార్గములోకి వెళ్ళక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చోక. పౌలు గారు కొరింథీ పత్రిక రాస్తూ అంటారు, దుష్టులతో సాంగత్యం చేయకండి, మీ మంచి బ్రతుకును చెడగొడతారు. మంచోళ్ళతో తిరగండి, పనికి మాలిన వారితో తిరగకండి, చెడు మాటలు మాట్లాడుకునే వాళ్ళ దగ్గర ఉండకండి, చెడు పనులు చేసేవారితో సహవాసం చేయకండి. చెయ్యాలా చెయ్యొద్దా? చెయ్యొద్దు. చూడండి కీర్తన ఎంత బాగా రాశాడు. కీర్తన అంటే పాటలండి. ఎలాంటి పాట? మనిషికి బుద్ధి వచ్చి మార్పు వచ్చి దేవుడి వైపు మంచి వైపు నిలబడే విధంగా నడిచే విధంగా పాటలు కట్టాలి. అలాంటి పాటలు ఎన్ని ఉన్నాయి? తక్కువ. అలాంటి పాటలు కడితే మనుషులు మనం వింటామా? మనకెక్కదు అలాంటివి. అలాంటివి మనం తీసుకోం కదా. మాయ జన్మ, మాయ బ్రతుకు, మాయ మనుషులం కదా. మన బాడీకి అలాంటివి ఎక్కవు, అవునా? పనికి మాలిన వారితో నేను సాంగత్యం చెయ్యను. అబ్బా, కీర్తనకారుడు ఏమంటుండట?
వేషధారులతో
ఎవరితో ఉండడట? పనికి మాలిన వారితో. దేవుడికి మనుషులకి పనికిరాని చెత్తతో నేను ఉండను. నేను సాంగత్యం ఎవరితో సాంగత్యం చేయాలి? ప్రార్థనా పరులతో, దేవుడికి భయపడేవారితో.
దేవుడు భక్తి కలిగిన వారితో, దైవ పాటలు పాడుకునేవారితో, బైబిల్ చదువుకునేవారితో, మనుషులకి దేవుడికి పనికొచ్చే పనులు చేసేవారితో, వేషధారులతో పొందు చెయ్యను. ఎవరితో చేస్తున్నావు? నీ పొందు ఎవరితో?
దుష్టుల సంగము
దుష్టులు, దుర్మార్గులు, పాపులు సంఘము, దుష్టుల సంఘము, ఆ కూడుకలు నాకు అసహ్యం.
నాకు అసహ్యం. నా
భక్తిహీనులతో సాంగత్యము చేయ.
భక్తిహీనులతో సాంగత్యము చేయు.
ఎవరితో తిరుగుతున్నావు? ఎవరితో ఉన్నావు? ఎవరితో నడుస్తున్నావు? భక్తి పరులతోనా, భక్తి లేని పనికిమానులతోనా, పనికి మాలిన వారితోనా? నీ సాంగత్యం ఎవరితో? దేవుడికి పనికొచ్చిన వాళ్ళతోనా, దెయ్యానికి పనికొచ్చిన వాళ్ళతోనా? ఏబేలు ఎవరితో సహవాసం చేశాడు? దేవునితో. వాళ్ళ అన్న వాళ్ళ అన్న ఎవరు? కయ్యోను అయ్యగారు ఎవరితో సాంగత్యం చేశారు?
దుష్టులు.
సాతానుతో, సాతాను క్రియలతో. అందుకే యోహాను తన పత్రిక రాస్తూ అంటాడు, మీరు కయ్యోను వంటి వారై ఉండవా ఉండకూడదు, ఎందుకంటే ఆడు దేవుడితో ఉండడాడు. అవునా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతాం? భక్తిహీనులతో సాంగత్యం నేను చేయను, మీరు కూడా చేయకండి. పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, మీరు కూడా చే త్వర త్వరగా మారిపోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏ ఒకప్పుడు నేను అలాంటి పనికి మాలిన బ్రతుకే బ్రతికాను. ఆ నీచ బ్రతుకు నుంచి బయటపడుతున్నాను, పూర్తిగా బయటపడిపోవాలి. అవునా? అలాగా ఒకనాటి నా పాపాన్ని ఎవరు అనుసరించకండి, నేను నమ్ముకున్న దేవుడిని అనుసరించండి. నేను మారుతున్న జీవితాన్ని, కాలాన్ని నన్ను మారుస్తున్న దేవుడిని చూడండి. తొమ్మిది పది వచనాలు, కీర్తనలు ఇరవై ఆరు తొమ్మిది పది వచనాలు.
పాపులతో నా ప్రాణము చేర్చకుము.
పాపులతో నా ప్రాణమును చేర్చక. ఎక్కడ చేర్చొద్దు? ఏమని అడుగుతున్నాడండి? పాపుల దగ్గరికి నా ప్రాణం అక్కడికి వెళ్ళకూడదు, పాపుల దగ్గరికి. చాలామంది అడుగుతారు, ఏంటి మా ఆయన్ని ఎక్కడైతే కప్పెట్టారో నన్ను అక్కడ కప్పెట్టి అండి. ఏ ఏ మీ ఆయన అంత భక్తిపరుడా ఏంటి? అంత ప్రార్థనాపరుడా? అపనమ్మకాలు లేకన్నా, అల్ప విశ్వాసం లేకన్నా దేవుళ్ళు ఎదిగిన మహాభక్తుడా ఏంటి? చావు కూడా ఆడితోనే. ఎవరితో చేర్చకూడదు?
పాపులు
నీ ప్రాణం ఎవరితో చేరకూడదు? మన జీవం ఎవరితో చేరకూడదు? మన బ్రతుకు ఎవరితో చేరకూడదు? చేర్చకు, పాపులతో చేర్చకు నా ప్రాణాన్ని.
నరహంతకులతో నా శరీరము చేర్చ.
నరహంతకులు, ఈరోజు నరహంతకులు కాదండి, దేవాంతకులు ఉన్నారు.
అవునా? సుఖంగా ఉన్నప్పుడైనా పక్కోడిని సుఖంగా ఉండనివ్వరు. దుఃఖంతో ఉన్నప్పుడైనా ఏడుస్తారు, పక్కోళ్ళని కూడా ఏడిపిస్తారు. దుఃఖంగా ఉన్నప్పుడు ఏడుస్తారు, పక్కోళ్ళు ఏడిపిస్తారు. సుఖంగా ఉన్నప్పుడు సుఖంగా ఉండనే ఉండరు. పోన్లే దేవుడు ఈరోజు సుఖం ఇచ్చాడు, సుఖంగా ఉందాం, అందరినీ సుఖపెడదాం అనుకోరు, అందరినీ ఏడిపిస్తారు. ఏంటో ఈ దిక్కుమాలిన బ్రతుకు ఈ నరులకు పట్టింది. పాపులతో నా ప్రాణాన్ని చేర్చకు, నరహంతకులతో నా జీవాన్ని చేర్చకు. వారి చేతిలో, పాపుల చేతిలోని దేవాంతకులు, నరహంతకులు, దుర్మార్గులు, దుష్టులు, నీచులు చేతుల్లో ఏమున్నాయట? మంచి కార్యాలే లేవట, చెడు పనులే ఉన్నాయట వాళ్ళ చేతుల నిండా. పాపులు నరహంతకుల చేతిలో ఏమి నిండిపోయింది? లంచము నిండిపోయింది, దుష్కార్యాలు, చెడు పనులతో నిండిపోయారు. ఏ అక్కడికి నన్ను తీసుకెళ్ళక తండ్రి, అక్కడ నన్ను ఉంచక తండ్రి. ఏదో బతిమలాడు అడుగుతున్నాను, నా పొరపాట్లయితే అవన్నీ కడిగేసి నాకు బుద్ధి వచ్చినట్టు మార్పు వచ్చినట్టు నన్ను నిలవబెట్టేసి నన్ను పరిశుద్ధుణ్ణి చేసే తండ్రి, నన్ను పరిశుద్ధుణ్ణి చేసే, నన్ను యథార్థవంతుణ్ణి చేసే. ఏం చెయ్యాలో నాకు నేర్పు తండ్రి, నేర్చుకుంటాను. ఎలాగుండాలో చెప్పు తండ్రి, మారిపోతాను. మారకపోతే నీ సాయం అందించు తండ్రి, నా చెయ్యి మాత్రం వదలకు తండ్రి. ఎంత చక్కగా ఉన్నదండి కీర్తన. పాపులు నరహంతకుల చేతిలో ఏమున్నాయట? మంచి కార్యాలు లేవట, అన్ని దుష్కార్యాలే, అన్ని దుర్నీతి పనులే. కాబట్టి మనము దేవాంతకులుగా, నరహంతకులుగా, పాపులుగా మారకూడదు. త్వర త్వరగా దేవుడి వైపు, మంచి వైపు, నీతి వైపు మారుతూ ఉండాలి. ప్రయత్నం అయిపోయింది. ఈ శరీరం వల్ల కొన్ని అనివార్య కారణాలు బట్టి అలా దారి తొలగిపోతుంటాం. అర్థమవుతుంది కదా. దేవుడికి ప్రార్థన చేయడం, దేవుడిని అడుక్కోవడం, ఏదో నా వల్ల లేకో ఏదో జరిగింది తండ్రి, ఇకనైనా నా మనోనేత్రాలను వెలిగించు, నీ వాక్యంతో నన్ను నేను పరీక్ష పరీక్షించుకొని నా జీవితాన్ని కట్టుకోవడానికి నాకు ఏదో బాట దయచే తండ్రి, ఈ జీవితానికి కావలసినది దయచే తండ్రి, రాబోయే పరలోక జీవితానికి కావలసినది దయచే ప్రభువా. ఆత్మ ఫలాలతో, ఆత్మానుసారమైన బ్రతుకుతో, పరిశుద్ధాత్మతో, వాక్యముతో నన్ను కడుగు ప్రభువా, నింపు ప్రభువా, నన్ను ముందుకు నడిపించు తండ్రి అని అడుగుతూ మనం ముందుకెళ్ళగలిగితే దేవుడు తోడు ప్రతినిత్యము మనకుంటుంది.